ఈరోజు సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ పద్మశాలి సంఘం ఎన్నికలు ఏకగ్రీవంగా జరిగాయి. ఎన్నికలలో పోటీ చేయు అభ్యర్థుల కోరిక మేరకు ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. అధ్యక్షులు డి రాజారాం, కార్యనిర్వాహక సభ్యులు గాడిపల్లి శ్రీనివాస్, తలకొక్కల దుర్గప్రసాద్, సూరం రాజేశం, వల్లందాస్ సత్యనారాయణ, కార్యనిర్వహణ సభ్యులు గాడిపల్లి విజయ్ కుమార్, తలకొక్కుల ప్రేమ్ కుమార్, తుమ్మ శ్రీనివాస్, సూరం లింగం, సబ్బం నరేష్.
అలాగే కార్యనిర్వాహక సభ్యులు గాడిపల్లి శ్రీనివాస్ గారు, తలకొక్కుల దుర్గాప్రసాద్ గారు, స్వర్గం రాజేశం గారు, వల్లంద సత్యనారాయణ గారు, అలాగే కార్యనిర్వాహక సభ్యులుగా ఎలక్ట్ అయినటువంటి కార్యవర్గ సభ్యులుగా ఎలక్ట్ అయినటువంటి గాడిపల్లి విజయ్ కుమార్ గారు, తలకుక్కుల ప్రేమ్ కుమార్ గారు, తుమ్మ శ్రీనివాస్ గారు, సూరం లింగం గారు, సబ్బని నరేష్ గారు, కోట కిషోర్ గారు, దేవసాని వాసుదేవ్ గారు, అలాగే మంగళపల్లి సత్యనారాయణ గారు. ఈ విధంగా యునానిమస్గా ఈ యొక్క కమిటీని మేమందరం కూడా ఎన్నుకొని దీనికి వారికి ఆ ఇక్కడ ఉన్నటువంటి బాధ్యతను అప్పచెప్పి రేపు పొద్దున ఈ యొక్క డెవలప్మెంట్ లోపల అందరం కూడా భాగస్వామ్యం కావాలని కూడా మేము ఒక.